మరొకసారి బోనస్ అంటే ఏ ఏ రాష్ట్రాలు అయితే ఆ ప్రోగ్రాం చక్కగా నిర్వహించినారో తద్వారా జనాభా తగ్గిందో వాళ్ళకు బోనస్ ఇవ్వండి, ఆ బోనస్ ద్వారా మరింత మేకప్ అవుతుంది అనేది కూడా ఒక సలహా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రానికి ఈరోజు పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత రెండు మనం రెండు భాగాలుగా చూడొచ్చు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఒక భాగము, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఒక భాగము. అది పద్నాలుగవ ఆర్థిక సంఘము, ఇది పదహైదవ ఆర్థిక సంఘము. ఆ పద్నాలుగో ఆర్థిక సంఘం పీరియడ్ వచ్చేసి ఇంచుమించు టీడీపీ ప్రభుత్వము, పదహైదవ ఆర్థిక సంఘం పీరియడ్ వచ్చేసి ఇంచుమించు వైసీపీ ప్రభుత్వము. వీటిలో నిజంగా చూసినట్లయితే పద్నాలుగు నుంచి పంతొమ్మిది పీరియడ్ ఏదైతే ఉందో వాస్తవానికి నిజం చెప్పాలంటే గత రెండు మూడు సంవత్సరాలుగా ఊరికే వివిధ మీడియా సంస్థలు అన్ని అసత్యాలు ప్రచురించి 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 చేయడం జరిగింది. కానీ ఏ ఫిగర్ చూసినా కూడా, ఆర్బీఐ ఫిగర్ చూసినా, సిఏజీ ఫిగర్ చూసినా, లేదా మాస్పీ ఫిగర్ చూసినా కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో అప్పు శాతం ఎక్కువ, అప్పు చేసిండేది ఎక్కువ శాతము. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కోవిడ్ ఉండి కూడా అప్పు శాతం తక్కువ. ఇది చెప్తుండేది నేను చెప్తున్నాను కాదు, ఇంకోరు చెప్తున్నాను కాదు, ఇది ఆర్బీఐ చెప్తుంది, సిఏజీ చెప్తుంది, మాస్పీ చెప్తుంది, వివిధ కేంద్ర సం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇండిపెండెంట్ సంస్థలు చెప్తున్నాయి. అందుకనే పద్నాలుగు లక్షల కోట్లను ఒక రోజు, పదమూడు లక్షల కోట్లను ఒక రోజు, పదకొండు లక్షల కోట్లను ఒక రోజు, మట్కా నంబర్లు కదా నోటికి ఏదొస్తే అది చెప్పినట్లు చెప్పుకుంటూ ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టించి ఇది చాలా తప్పు. వాస్తవానికి అసెంబ్లీలో ఈరోజు ఎంత అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు ఎంత అప్పు ఉందనేది. కాబట్టి మేము వాస్తవాలన్నీ ముందర చెప్పడం జరిగింది. ఏ పరిస్థితుల్లో నిజాలంటే ఏమి, నిజాలు ఎక్కడి నుంచి చెప్తున్నాము? కేంద్ర సం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆర్గనైజేషన్స్ నుంచి వచ్చిన ఫిగర్స్ చెప్తున్నాం. కాబట్టి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో దయచేసి మీరు నిజాలేమో కనుక్కోండి. ఊరికి అసత్యాలు ప్రచురించినంత మాట్లాన అది మీరు నమ్మొద్దండి. మొన్న మొన్నటి వరకు మంగళవారం మంగళవారము వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు శ్రీలంక ఇంకోటి ఇంకోటి అండి. ఇప్పుడు ఎక్కడైందండి? ఎంతో కన్సర్న్ ఉండే కదా, ఎంతో చాలా దిగులు ఉండే కదా, ఇప్పుడు ఎక్కడ దిగులు లేదా? ఇప్పుడు రోజు చేస్తున్నారు, ఎప్పుడే తొంభై వేల కోట్లు టచ్ అయింది లేదా ఇప్పుడు ఎవరికి? అంటే మొన్న మొన్నటి వరకు ఒక సంవత్సరం కింద వరకు రాష్ట్రం ఏమైపోతుందో అని చెప్పి దిగులు పడిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఎక్కడ పోయా దిగులు? సడన్గా పోయినా దిగులు. ఎంత అన్యాయం అండి ఇది. ఇది కాకుండా ఇది కాకుండా కోవిడ్ ఉన్నా కూడా వివిధ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినది ఏది, వైఎస్ఆర్ రైతు భరోసా రైతు భరోసా అయితేనేమి, ఆసరా అయితేనేమి, చేయూత అయితేనేమి, అదేవిధంగా మరి ఏదైతే అమ్మఒడి అయితేనేమి, ఇవన్నీ కూడా కోవిడ్ అప్పుడు కులాలు మతాలు పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్క సామాన్య మానవుకి ఏదైతే ఇవ్వగలిగినామో ఈ రోజు కూడా ఆ విధంగా ఇచ్చేదానికి అన్ని రకాలుగా మీరు సహాయపడండి అని చెప్పి రాష్ట్రం తరఫున కోరడం జరిగింది. సంవత్సరం అయినా కూడా ఇంతవరకు సంపద సృష్టి అయితే కనపడలేదు, ఇంకా సంపద తగ్గుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం రోజులుగా ఒక్క స్కీము చేయలేదు, అప్పు చూస్తే అప్పటికంటే ఎక్కువైంది. ఎక్కడ పోతున్నాయి డబ్బులు అనేది కూడా ఒక్కసారి ఎవరైతే మేధావులు ఉన్నారో ఈ రాష్ట్రంలో, మొన్న మొన్నటి వరకు శ్రీలంక అవుతుంది అని చెప్పి బాధపడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి మరొకసారి చూసుకోవాలని చెప్పి మేము అన్ని కూడా పేపర్ మూలకంగా తెలియజేయడం జరిగింది.
అమరావతి భూసేకరణకి అదనంగా నలభై ఐదు వేల ఎకరాలు తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ఇల్లు కడుతున్నారు, అభివృద్ధి జరుగుతుంది కదా.
అది అభివృద్ధి అవునా కాదా అనేది మేధావులను అడగండి. అంటే ఒక రాజధాని కడుతున్నారా, ఒక నగరం కడుతున్నారా? ఇప్పుడు మ్యాండేట్ ఏమిస్తారు ఎవరికైనా కానీ ప్రభుత్వానికి? రాజధాని కట్టేదానికి మ్యాండేట్ ఇస్తారు, నగరం కట్టేదానికి ఇచ్చినారా?
ఐదు ఎకరాలు ఇల్లు కూడా కడుతున్నారు.
అది ఉండని, ఐదు ఎకరాల్లో కట్టుకోవచ్చు, పది ఎకరాల్లో కట్టుకోవచ్చు, ఎకరాతో కట్టుకోవచ్చు, అది వేరే విషయం. ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలు కాలపరిమితి ఉంటుంది. ఎన్నికైన తర్వాత అన్ని బాగుంటే ఐదు సంవత్సరాల లోపల మ్యాండేటు రాజధాని కట్టాలనే నగరం కట్టాలనే, అది మేధావులందరూ ఒకసారి ఆలోచన చేయాలి. Number one. Number two, మన శక్తి ఎంత? అన్ని బ్రహ్మాండంగా కడితే సంతోషమే కదా, అందరికి సంతోషమే, ఎవరు వద్దంటారండి? ఇప్పుడు మన దగ్గర ఒక మోటార్ సైకిల్ కొనేదానికి స్తోమత ఉన్నప్పుడు, ఒక కారు కొనేదానికి స్తోమత ఉన్నప్పుడు ఏరోప్లేన్ కొంటాము అంటే కొనొచ్చునేమో, చెప్పలేము. దానికి కంతులు ఎవరు కట్టాలా? సంతోషమే, మీరందరూ ఇప్పుడు ఏరోప్లేన్లో తిరిగితే మాకేమైనా బాధనా? తిరగాలనే ఉంటుంది, కానీ దాని స్తోమత కావద్దా? ఇవన్నీ చూసుకోవాలనే మనం చెప్తా ఉండేది. మన రాష్ట్రం ఏమి, మన పరిస్థితి ఏమి, మా పార్టీ తరఫున మాత్రం పేదవాని బ్రతుకు తెరువు, పేదవాని సంక్షేమము ప్రధానం గవర్నెన్స్లో అనేది మా సిద్ధాంతం. ఇది రాజశేఖర రెడ్డి గారిది అదే సిద్ధాంతమే, జగన్మోహన్ రెడ్డి గారిది అదే సిద్ధాంతమే, మా అందరిది కూడా అదే సిద్ధాంతమే. సామాన్య మానవుణ్ణి బ్రతుకు తెరువు మాకు ఇంపార్టెంట్.